ధర్మవరం పట్టణానికి సంబంధించిన జౌదీ వ్యాపారస్తులు పచ్చ వ్యాపారస్తులు రీటైల్ వ్యాపారస్తులు ముఖ్యంగా అందరూ కలిసి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం దానికి కారణం ఉంటే ఇక్కడ సెమినార్ సంఘ దేవస్థానంలో గత సంవత్సరము గత సంవత్సరము మాంగల్య షాపింగ్ మాల్ అనేటువంటిది ఒక వ్యవస్థ కాంట్రాక్ట్ వ్యవస్థ దర్బారం పట్టణానికి ప్రారంభోత్సవం జరిగింది దాని కారణాలు అందరికీ తెలుసు ఇప్పుడు మేము ధర్మావరం కొట్టు జిల్లా వ్యాపార సంఘం తరఫున తర్వాత దర్బారం పట్టణ జౌలీ శాఖ వ్యాపార తరఫున అందరినీ కలుపుకొని మొత్తం అందరినీ టౌన్ పరంగా వ్యవస్థ మొత్తము దాదాపు రెండు వేలు షాపులు ఉన్నాయి ఆ షాపులందరినీ కలుపుకొని కార్యాచరణ చేయాలని చెప్పేసి అది ఏమంటే ఆ యొక్క మాంగళ్య షాపింగ్ మాల్ని నిలుపుదల చేసేదానికి మేము చేసే ప్రయత్నం ఇది ఇంతవరకు అందరినీ కలుపుకునే ప్రయత్నంలోనే కాలయాపన జరిగింది ఇలా అతి త్వరలో అంటే రేపు బుధవారం రోజు పదిహేడో తారీఖు బుధవారం రోజు భారీ ర్యాలీగా మన కుట్లంబ దేవస్థానం నుంచి భారీ ర్యాలీగా వ్యాపారస్తులందరినీ కలుపుకొని అక్కడ వాళ్ళ షాపును ముట్టడించే కార్యక్రమం జరుగుతుంది వాళ్ళ షాప్ దగ్గర కూర్చోవడం జరుగుతుంది దీన్ని రోజుతో కాదు కంటిన్యూగా ప్రతిరోజు ఇది కొనసాగుతుంది అవసరమైతే మన వ్యాపారస్తులందరూ కలిసి అక్కడ కూడా వెనకాడు ఎందుకో చెప్పాల్సి వస్తుందంటే ఇంత సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి ప్రయత్నం అనుకున్నామో ఆయన కేజీకి కేజీ బట్టలంట ఎనిమిది వందల రూపాయలు చీర చీర ఫ్రీ ఆఫర్లో ఈ విధంగా పెట్టడం వల్ల చిన్న చిత్రగా ఉన్న వ్యాపారస్తులందరూ దాదాపు పదివేల నుంచి ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు రూపాయలు భారీ ఇచ్చేవారు కోనీరు కాకోకుండా వాళ్ళంతా పరిస్థితుల్లో పరిస్థితిలో ఉన్నారు ఇంకా జీవనభరణ సమస్య ఏర్పడింది దీన్ని అడ్డుకోకపోతే ఈ రెండటి రోజు చెన్నై షాపింగ్ మాల్ అని చెప్పేసి అనంతపురంలో మొదలైంది అక్కడ కూడా ఇదే సమస్య ఏర్పడింది ఈ షాపింగ్ మాల్ అనేటువంటి వచ్చేసి కేవలం మన ధర్మాన పట్టణానికి మన ఆంధ్రాకి కాదు ఇవన్నీ తెలంగాణ నుంచి వచ్చి అక్కడ దోపిడీ చేసి చిన్న చిన్న వ్యాపారస్తులందరినీ సర్వనాశనం చేసి ఇప్పుడు ఆంధ్రాపై కూడా పడినారు వీళ్ళంతా ఒకరి తర్వాత ఒకరు ఈ రకంగా చిన్న చిన్న వ్యాపారస్తులందరినీ ఆఫత్తు పెట్టి ఆ తూకాదు యొక్క బట్టలు అమ్మి ఆ యొక్క డ్యామేజ్ చీరలు ఎక్కడో రిమార్క్ వచ్చి ఫ్యాక్టరీలో అవన్నీ కేజీ లెక్క కొనుక్కొచ్చి వాళ్ళకి కేజీకి ఎనిమిది వందల రూపాయలు ఇచ్చినా కానీ వాళ్ళ గ్రామే రెండు వందలు మూడు వందలు కొని ఎనిమిది వందలు అమ్ముతున్నాడు కేజీ లెక్కన కూడా ఐదు వందల ఆరు వందలు లాభం వస్తుంది ఇటువంటి పరిస్థితుల్లో మన వ్యాపారస్తులు అంతంత బట్టల వ్యాపార సమస్యలు లేవు చిన్న చిన్నగా వ్యాపారస్తులు ఏదో వంద రెండు వందలు మూడు వందలు ఐదు వందలు వస్త్రాలు అమ్ముకునే వాళ్ళు కూడా ఈరోజు నేరం లేకోకుండా వ్యాపారం లేకోకుండా నిర్వీర్యమైపోయినారు ఈరోజు ఈ విషయాన్ని మన మంత్రి సత్యకుమార్ గారు కూడా ఒక అర్జీ ఇవ్వడం జరిగింది మీరు అందరూ కలిసి అయితే కాలము ముందుకు జరిగిపోతుంది ఆయన నుంచి ఏమి సమాధానం వస్తుందని చెప్పేసి వెయిట్ చేశారు కానీ ఇంతలోపలే మన టోటల్గా వ్యవస్థ అంతా సర్వనాశమయ్యే పరిస్థితి ఉంది కాబట్టి వ్యాపారస్తులతో ఐకమత్యంగా మేము ఆ యొక్క షాపింగ్ మాల్ ముట్టడించి ఆ షాపింగ్ మాల్ నిేది చేసే ఊహించేదాకా మేము మా కార్యాచరణ చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము వ్యాపారుల సంఘం అధ్యక్షునిగా మేము చెప్పేది ఏమంటే ఒక వారం రోజుల క్రితం ధర్మవరం ఎమ్మెల్యే అయినటువంటి మాన్యశ్రీ వైద్య ఆరోగ్య శాఖ మధ్యలో సత్యకుమార్ గారికి మా వస్త్ర వ్యాపారాలు పడుతున్నటువంటి ఇబ్బందులు సమస్యల గురించి ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది అదేవిధంగా గతంలో కూడా మేము చాలాసార్లు ఆ షాపు రావడం ఇక్కడ చాలా ఇబ్బంది అయింది చిన్న చింతగా వ్యాపారం చేసుకునే మేము బతకలేనటువంటి పరిస్థితి ఉంది మా వ్యవస్థ దాదాపుగా రెండు వేల నుంచి మూడు వేల మంది ఆధారపడి షాపు యజమానులు వర్కర్లు ఒక్కొక్క షాపులో ఐదు మంది ఆరు మంది నలుగురు ఈ విధంగా ఒక రెండు నుంచి మూడు వేల మంది దాంట్లో ఉపాధి పొందుతున్నాం మేము ఎక్కడెక్కడో అప్పులు తెచ్చుకొని ఇంకొకటి ఏమంటే ఈ చిన్న వ్యవస్థ పైన డిగ్రీలు గ్రాడ్యుయేషన్ ఇట్లా చేసి ఉద్యోగాలు అనేటువంటి నిరుద్యోగులు ఎంతోమంది దీనిపైన జీవనోపాధి చేసుకుంటున్నాం దాన్ని దెబ్బతీయడానికి ఈ షాపింగ్ మాల్స్ తీసుకురావడం అనేది చాలా అన్యాయము ఈ పట్టణానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది ఇంత జనాభాకు ఈ షాపింగ్ మాల్ రావాలి ఇంత జనాభా ఉంటేనే షాపింగ్ మాల్ కు అనుమతులు ఇవ్వాలి అనేటువంటి నామ్స్ అయితే గవర్నమెంట్ లో ఉన్నాయి వాటన్నిటినీ అతిక్రమించి వారు రాజకీయ పలుకుబడితో వాళ్ళ బలంతో ఇక్కడ ఒక షాపింగ్ మాల్ స్థాపించారు ఆ రోజు కూడా మేము రోడ్ ఎక్కాం కాకపోతే మా శక్తి వాళ్ళు ఢీకునేంత శక్తి లేక మేము ఢీలా పడిపోయినాం ఈ విధంగా కొనసాగడం వల్ల ఈ ఆరు నెలల్లోనే వాడు మరీ ఇప్పుడు ఆఫర్లు పెట్టి కేజీ కేజీ లెక్క తూకానికి అమ్ముతున్నాడు ఈ విధంగా మీద నాణ్యత లేని వస్తువులు తెచ్చి వాళ్ళు తర్వాత ఇతర రాష్ట్రాలకు సంబంధించిన రాజస్థాన్ అయితేనేమి తమిళనాడు అయితేనేమి తెలంగాణ అయితేనేమి ఈ రాష్ట్రాల వాళ్ళు వచ్చి మనకి ఇక్కడ ఉన్నటువంటి మన మన ఉపాధిని కొల్లగొట్టి ఇక్కడ సొమ్ము చేసుకుని ఆ డబ్బును తీసుకుని వాళ్ళ రాష్ట్రాల్లో అభివృద్ధి చెందుతారు కానీ మన పట్టణానికి ఎలాంటి ఉపయోగము లేదు వాళ్ళ నుంచి ఇంకొకటి ఏమంటే వినియోగదారులు కూడా ఒకటి ఆలోచించాలి మేము పర్మనెంట్ గా ఇక్కడే ఉంటాం మేము నాణ్యతమైనవి ఇస్తాం ఎందుకంటే మేము ఆరు నెలలకో మూడు నెలలకో బోర్డు తిప్పేసి పోయే వాళ్ళం కాదు దాంట్లో ఇంకొకటి ఏమంటే మన దగ్గరికి వస్తాడు ఒక కస్టమర్ రెగ్యులర్ గా వస్తూ ఉంటాడు పండగలు కానీ బంపాలు కానీ పిల్లలకు తండ్రికో ఏదో తీసుకోవడానికి వస్తాడు ఒక ఐదు వేలో ఆరు వేలో బిల్ అవుతుంది ఆయన దగ్గర నాలుగు వేలు మూడు వేలు ఉంటుంది అలా నేను మళ్ళీ ఇస్తాను లేంటాడు సరే మన ఊరోడు మన పక్క గ్రామంలో మన చుట్టూ మండలములు దాదాపుగా ప్రతిరోజు ఈ పట్టణంలో కనపడే వాళ్ళని వాళ్ళకి అప్పు కూడా ఇస్తాం మేము ఈ విధంగా వాళ్ళకు కూడా మేము తోడ్పాటు చేస్తున్నాం కానీ వాళ్ళకు తెలియని విషయం ఏమంటే డూప్లికేట్ వ్యవస్థ డూప్లికేట్ వస్త్రాలన్నింటి తెచ్చి దాన్ని నాశనం చేసి మాకంటే తక్కువ అమ్ముతున్నామని అనిపించుకొని వాళ్ళ వ్యాపారాన్ని భారీ స్థాయిలో పెంచుకుంటున్నారు మనమల్ని నాశనంగా దోచుకుంటున్నారు మన వినియోగదారులు కూడా పట్టణ ప్రాంతంలో అయితేనేమి తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళను కూడా వాళ్ళు మోసగిస్తున్నారు ప్రతి కన్స్యూమర్ కూడా ప్రతి కస్టమర్ కూడా ఆలోచన చేయాలా మేము మీకెంతో సహాయ సహకారాలు అందించాం మా షాప్కి వస్తే అయ్యా ఏ ఏ కులమైనా కానీ ఏ వాళ్ళైనా కానీ మనమంతా పేర్లు పెట్టుకొని పిలుచుకొని మామ అన్నో అని ఏదో అనుకొని కూర్చోబెట్టి కాఫీ తెప్పించి అనా తీసుకోండి ఇది మంచిది దీనికి నేను గ్యారెంటీ ఉంటాను అది ఇది అని చెప్పేసి ఒక నమ్మకాన్ని భరోసాను కల్పించి మనం అమ్ముతాం దాన్ని రేట్ ఎక్కువ అనేది వాళ్లకు తెలియక మిస్అండర్స్టాండ్ అయి వాళ్ళు ఇచ్చే కేజీల కోసం పోతున్నారు నిష్కారణంగా భలే అవుతున్నారు ఈ విషయాలన్నింటినీ కూడా గతంలో అయితేనేమి ఇప్పుడైతేనేమి మేము నాయకుల దగ్గరికి అధికారుల దగ్గరికి ఆర్డీఓ ఎంఆర్ఓ ఇట్లా ప్రతి ఒక్కరికి రిప్రజెంటేషన్ ఇచ్చాం మా బతుకులు భజారణ పడుతున్నాయి మేము తెచ్చిన అప్పులకు ఈవీఎంలు కట్టలేము వడ్డీ పరిస్థితులు పరిస్థితులున్నాయి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి ఒక వారం కింద కూడా స్థానిక ఎమ్మెల్యే మంత్రి గారికి కూడా ఒక వింద భద్రం ఇవ్వడం జరిగింది వాళ్ళు కానీ ఇంకొకరు కానీ మాపై దయ ఉంచి మాకు సహాయ సహకారాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం అన్న పదిహేడో తేదీ అన్నారు పదిహేడో తేదీ మొహరం పండగుంది పద్దెనిమిదో తేదీ పెట్టుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం పద్దెనిమిది తేదీ గురువారం రోజు పట్టు చీరల వ్యాపారస్తులు రీటైల్ వ్యాపారస్తులు పట్టు చీరలు మాకున్నటువంటి రెడీమేడ్ టెక్స్టైల్స్ అసోసియేషన్ వాళ్ళు అందరము కలిసి గట్టుగా షాప్ దగ్గరికి వెళ్లి శాంతియుతంగా అక్కడ ఒక ధర్నా చేస్తాం అవసరమైతే నిరార దీక్షలు కూర్చుంటాం ఈ సమస్య ఏదో తేలే వరకు ఆత్మహత్యలకు కూడా మేము పాల్పడేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం ఆత్మహత్యలు చేస్తే ఎట్లా మేము నష్టపోయినాం ఎంతో మంది అప్పులు చేసి ఆ ఈవీఎంలు గట్టలేక మేము ఊరేసుకోవాలా దాని బదులు వాళ్ళ షాప్ ముందరే వస్తాం వాళ్ళ నుంచినే మేము ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది కాబట్టి అదే షాప్ ముందరే మేము ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా వెనుకాడమని తెలియజేస్తున్నాం ఇప్పటికైనా అధికారులు అయితేనేమి ప్రజాప్రతినిధులైతేనేమి ఎవరైనా కానీ మాకు సహాయ సహకారాలు అందించి న్యాయం చేకూరుస్తారని పత్రికా విలేకరుల ద్వారా వారికి మరీ మరీ కోరుచు సెలవు సెంటర్స్ ఈ విధంగా మూడు వేల ఆరు వందల మంది ఉన్నారు వర్కర్స్ ఓనర్స్ అందరూ మూడు వేల ఆరు వందల మంది ఉన్నారు మా సంఘంలో సభ్యులుగా ఎంత మంది ఉన్నారు ఇప్పుడు దాదాపుగా ఒక ఇరవై షాపులు ఈ ఆరు నెలల నుంచి ముగుతబడినాయి టౌన్ వరకే ఓన్లీ పట్టణం దయచేసి పత్రికల ద్వారా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం మాకు మీ సపోర్ట్ కూడా ఉండి మమ్మల్ని ఆదుకుంటారని కోరుకుంటున్నాం నమస్తే మీరు మా చెప్పండి ఇక్కడ ఈ ఊరికి మాల అవసరం లేదు మరి వాళ్ళు ఏదో దురుద్దేశం వస్తున్నారు ఈ హోల్సేల్ బ్యాంక్ వస్తే వాళ్ళకి కాదా పదహారు బ్యాంక్ ఉన్నాయి ఆ పదహారు బ్రాంచుల నుంచి ఇక్కడ ఏదో పెట్టుకొని వీవర్స్ వీవర్స్ కలెక్ట్ చేసుకుని వ్యవస్థను దెబ్బతీసే ప్రయత్నమే తప్ప వేరే వాళ్ళు చేసిన వాళ్ళు చేస్తున్న పని ఏది ఓనీ ఈ రోజున వాళ్ళు అమ్ముతున్న టెక్సే కూర్చు లేదా కానీ పదహారు పదహారు మార్స్ ఉన్నాయండి వాళ్ళకి ఈ సంవత్సరం ఏ సంవత్సరానికి మిగిలి ఎక్కడెక్కడ మిగిలిపోయిన సరుకు అంతా తీసుకొచ్చి ఇక్కడ పెడతారు ఎక్కడెక్కడ పాతబడ్డ సార్ తీసుకొచ్చి ఇక్కడ పెడతారు వాటి డిస్కౌంట్ రూపంలో ఈ డిస్కౌంట్ అనేది రాష్ట్రమంతా అంతా కాదు దేశమంతా ఫీవర్ ఏర్పడింది ప్రతి ఒక్క మాట్లాడు ఫీవర్ ఈ డిస్కౌంట్ ఫీవర్ తీసుకొచ్చి పెట్టారు ప్రతి ఒక్కరికి అలవాటు లేకపోతే ప్రయత్నం చేస్తూ కూర్చున్నారు ఈ డిస్కౌంట్లో కొన్న గూడ్స్ ఏది కూడా బదిలో మనీకి రాదు అది మనం కూడా ఉన్న వాళ్ళని కూడా మనం ఆలోచన చేసుకోవాలి డిస్కౌంట్ అయితే ఆశపడిపోతున్నాం వాళ్ళు మనల్ని వెర్రివాళ్ళం చేసి అమ్ముతున్నారు కానీ మనం అది నిద్ర లేక వ్యవహార వ్యవస్థ పాటు చేసుకుంటున్నాం వాళ్ళు ఇక్కడికి పోయి వ్యవస్థను పాటు చేస్తున్నారు మనం కూడా మనం ఇక్కడ దాదాపు నలభై వేల మగ్గాలు ఉన్నాయి ఇంతమంది మన మగ్గాలు చేరు నాశనం చేస్తున్నారు ఒకటి వచ్చానికి పది మంది వస్తారండి మేము ఎవరినో యాభై పోతే క్రితంలో దాదాపు పదహారు పద్దెనిమిది నాలుగు చెన్నై సిల్స్ అని చెప్పి తమిళనాడు ఇక్కడికి వస్తే మేము ప్రతిఘటించినాం అమలా ప్రతిఘటించి వాళ్ళ ఓనర్ కూడా తరిమి పంపించేశాం కానీ దీనికి మాత్రం ఇప్పుడు ఈ లోకల్ రాజకీయ నాయకులు అభివృద్ధి వచ్చి సపోర్ట్ చేశారు నాయకులు అధికీయమకి సపోర్ట్ చేస్తే మేము ఏం చేస్తాం ప్రజలు ఏం చేస్తారు చెప్పండి ఇది కాదు కదా కనీసం ఇప్పుడున్న వ్యవస్థ ఇప్పుడు మంచి వ్యవస్థ వచ్చింది మంచి రాజకీయ నాయకులు వచ్చారు మంచి పార్టీ వచ్చింది మంచి నాయకుడు వచ్చాడు మేము ఆయనకు విన్నవించుకున్నాం మనం ఆయన నుంచి ఏర్పడితే మాకు తెలియదు మాకు భవిష్యత్తులో ఇలాంటి మాల్స్ రాకుండా కానీ ఈ మాల్ను కూడా మోసం చేసే పరిస్థితి సార్ మంచిదని చెప్పి ఈ పత్రిక వ్యవస్థ ద్వారా మేము విన్నవించుకుంటున్నాం దీన్ని ప్రతి ఒక్కరూ ఆలోచించి ముందుకు రావాల్సిందిగా కోరుతూ ఇప్పుడున్న రాజకీయ వ్యవస్థ మాకు సాయం చేసి ఈ వ్యవస్థను ఇప్పుడున్న ఈ వ్యవస్థ ముస్లిం మొహరం పండగ ఉందని చెప్పేసి మన వెంకటేష్ గారు చెప్పిన దానివల్ల వల్ల పద్దెనిమిది తారీఖు భారీ ఎత్తున కుట్లమ్మ దేవస్థానం నుంచి దాదాపు వెయ్యి నుంచి రెండు వేల మందితో ర్యాలీ నిర్వహించి ఆ షాప్ దగ్గర దారుణ కూర్చుంటాము ఈ యొక్క ఒక్కరోజే కాదు కంటిన్యూగా చేస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాము ఆ షాప్ మూతపడే వరకు ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఆ విధమైన చర్యలన్నీ మేము కంటిన్యూగా ప్రాసెస్ చేస్తామని చెప్పేసి మీ ద్వారా ప్రజలకి వారికి కూడా హెచ్చరిక చేస్తాము ప్రజలకు తెలియజేస్తాము